షుగర్ ఉన్న పర్సన్స్లో థైరాయిడ్ డిసీజ్ అనేది కామన్. హై షుగర్స్ వల్ల మన బాడీలో ఎక్కడైతే షుగర్ యూటిలైజ్ అవ్వాలో యూటిలైజ్ అవ్వకుండా ఉండే పరిస్థితి. ఈ బాడీ మాస్ ఇండెక్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ, అనగా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు.
షుగర్ పెరిగితే పక్షవాతం వస్తుందంట, నిజమేనా?
సో జనరల్గా షుగర్ ద్వారా ఎఫెక్ట్ అయ్యే అవయాల్లో నర్వస్ సిస్టమ్ అనేది ఒక అవయం చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తూనే ఉంటాం. మేజర్ అవయాల్లో brain, heart, kidney, liver and nervous system ఇవన్నీ కూడా తరచుగా క్లినికల్ ప్రాక్టీస్లో గమనిస్తుంటాం. ఆ అంశం గురించి మాట్లాడుతున్నప్పుడు షుగర్కి డైరెక్ట్గా నర్వస్ సిస్టమ్కి కనెక్షన్ ఉంది. ఎన్ని విధాల కనెక్షన్ ఉందంటే, షుగర్ ఉన్న పర్సన్స్లో థైరాయిడ్ డిసీజ్ అనేది కామన్, మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్ వాడడం కామన్. అలాగే షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళల్లో నరాల బలహీనత డైరెక్ట్గా షుగర్ కారణంగా రావడం కూడా కామన్. వీటిలన్నిటి మూలాన నరాల బలహీనత అనేది ఏర్పడుతుంటుంది. ఈ నరాల బలహీనత ఫస్ట్ చేతుల్లో కాళ్ళల్లో కనిపించినా కానీ స్లోగా బాడీ అంతా ఎఫెక్ట్ అయ్యి బ్రెయిన్ వరకు పాకేదానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా అందరికీ అర్థమైన అంశం ఏంటంటే డయాబెటిక్ పేషెంట్స్లో బ్రెయిన్ అటాక్ అనేది చాలా ఫ్రీక్వెంట్గా గమనిస్తాం. ఎలా అయితే హార్ట్ అటాక్లో రక్తనాళాలు బ్లాక్ అయిపోయి హార్ట్ పనిచేయకుండా అవుతుందో, బ్రెయిన్లో కూడా అదే విధంగా బ్లాక్ అయిపోయి బ్రెయిన్ పనిచేయకుండా అవుద్ది. దాన్నే మనం పక్షవాతం అంటాం. మరి ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఎప్పుడు చెప్పిన విధంగానే చెప్తున్నానండి, షుగర్ కంట్రోల్ బిగినింగ్ నుంచి మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే కొలెస్ట్రాల్ కంట్రోల్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి, బ్లడ్ ప్రెషర్ ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. ఇలాంటివన్నీ ప్రాపర్గా చేస్తే ఇలాంటి అనర్థాలు మనకు రాకుండా కాపాడుకోవచ్చు. ఎక్కడైనా డౌట్ ఉన్న చోట డెఫినెట్గా స్పెషలిస్ట్ని కలిసి వెంటనే రిలేటెడ్ ఇన్వెస్టిగేషన్స్, పర్టికులర్గా బ్రెయిన్ ఇమేజింగ్ లాంటివి, నర్వస్ కండక్షన్ స్టడీస్ కానీ ఇలాంటివి చేసుకుంటే ఈజీగా ఈ నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ గురి కాకుండా దాన్ని కాపాడుకుంటూ లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ అనేవి మనం పొందొచ్చు. అలాగే చాలా తరచుగా క్లినికల్ ప్రాక్టీస్లో గమనించేది ఏంటంటే vitamin D, vitamin B twelve deficiencies, వీటి మూలాన కూడా నరాలకి బలహీనత చేకూరుతుందని సైంటిఫిక్ రుజువులు ఉన్నాయి. సో వీటిని కూడా ఎవాల్యుయేట్ చేసుకొని ఇవి కూడా కరెక్ట్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన ప్రక్రియ. ఎవరైతే కాస్త లాంగ్ స్టాండింగ్ డయాబెటిక్ పీపుల్లో ఉంటారో వీళ్ళల్లో ఈ రిస్క్ ఆఫ్ నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు కూడా కాస్త విజిలెంట్గా ఉండి తగు టెస్టులు చేసుకొని అవసరమైన చోట స్పెషలిస్ట్ని సం సంప్రదించి ఇవి రాకుండా నివారించే చర్యలు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా చేసిన దానివల్ల నర్వస్ సిస్టమ్ ఎఫెక్ట్ కాకుండా, బ్రెయిన్ అటాక్ రాకుండా మనం కాపాడుకోవచ్చు.
డాక్టర్ గారు, షుగర్ పెరిగితే వెయిట్ లాస్ అవుతారా?
వాస్తవానికి షుగర్లో వెయిట్ లాస్ అనేది డిటెక్షన్ టైంలో చాలా మటుకు గమనిస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ నేను డైలీ ప్రాక్టీస్లో వెయిట్ లాస్తో ప్రజెంట్ అయిన వాళ్ళలో షుగర్ కనుక్కోవడం అనేది జరుగుద్ది ఫర్ the first time. అయితే ఇక్కడ మీరు ఆశ్చర్యపోయాల్సిన అవసరం ఏంటంటే, మామూలుగా డయాబెటిక్ పాపులేషన్లో మీకు అధికంగా బరువు ఉంటే షుగర్ వస్తుంది అని చెప్తుంటాం. మరి వెయిట్ తగ్గిన వాళ్ళలో షుగర్ ఎందుకు ఉంది అనే పోలిక ఇక్కడ మాట్లాడవచ్చు. అయితే కాస్త శాస్త్రపరంగా అనలిటికల్గా చూస్తే ఇది హై షుగర్స్ వల్ల మన బాడీలో ఎక్కడైతే షుగర్ యూటిలైజ్ అవ్వాలో యూటిలైజ్ అవ్వకుండా ఉండే పరిస్థితి. ఆ కారణంగా ఏం జరుగుద్దంటే రిక్వైర్మెంట్ ఆఫ్ ఎనర్జీని ఈ కండరాల నుంచి, ఈ ఫ్యాట్ కంటెంట్ నుంచి అబ్జార్ప్షన్ అనేది జరుగుద్ది. అంటే ఆల్టర్నేట్గా మనం ఎనర్జీ ప్రొడక్షన్ గురించి బాడీలో మార్పులు తెచ్చుకుంటాం. ఆ తరుణంలో ఈ వెయిట్ లాస్ అనేది జరుగుద్ది. సో ఇనిషియల్ పార్ట్ ఆఫ్ డయాబెటీస్లో జనరల్గా వీక్నెస్గా ప్రజెంట్ అయ్యేది గమనిస్తుంటారు. ఎవరైతే ఇది నెగ్లెక్ట్ చేస్తారో ఆ నెగ్లెక్ట్ చేసిన తర్వాత మజిల్ లాస్ అనేది ఎక్కువగా జరుగుద్ది. ఎందుకు ఇలా జరుగుద్ది అంటే బాడీలో ఫ్యాట్ కంటెంట్ పెరిగే కొద్దీ ఇన్సులిన్ పనిచేసే విధానం కోల్పోతుంది. సో ఈ డిజీజ్లో ఉన్న ప్రాసెసే అది. మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెంచే విధంగా బాడీ తయారవుతుంది కాబట్టి ఫ్యాట్ కంటెంట్ పెరిగి మజిల్ మాస్ పోవడం అనేది జరుగుద్ది. సో తరచుగా మనం గమనించేది ఏంటంటే ఆ మజిల్ లాస్ వల్ల మనిషి హెల్దీగా కనపడకుండా కాస్త ష్రింకన్ అయిపోయినట్టు కనిపిస్తారు. సో ఆ విధంగా ఈ వెయిట్ లాస్ అనేది జరుగుద్ది. కానీ దీనికన్నా ముందు స్టేజ్లో మనం వెయిట్ గెయిన్ చేసినందుకే షుగర్ రావడం అనేది జరుగుద్ది. కాబట్టి అందరూ విజిలెంట్గా ఉండాల్సింది ఏంటంటే ఈ బాడీ మాస్ ఇండెక్స్ని ప్రాపర్గా మెయింటైన్ చేస్తూ, అనగా ఇరవై రెండు నుంచి ఇరవై మూడు పర్టికులర్గా రిస్క్ ఆఫ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు మెయింటైన్ చేస్తూ అవసరమైన చోట పరీక్షలు చేయించుకొని ఇలాంటివి జ జరగకుండా మనం కాపాడుకోవచ్చు. పర్టికులర్గా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో మనం కానీ డిటెక్ట్ చేయగలిగితే ఈజీగా దీన్ని పోస్ట్పోన్ చేసుకుంటూ at least four to five years sugar మందులు లేకుండా మనం గడపచ్చు విత్ న్యాచురల్ డయాబెటిక్ కంట్రోల్. అంటే ప్రాపర్గా దినచర్యలు మెయింటైన్ చేస్తూ, ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేస్తూ, ప్రాపర్గా ఎక్సర్సైజ్ మెయింటైన్ చేస్తూ మనము ఈ మజిల్ లాస్ రాకుండా కాపాడుకోవచ్చు. నమస్తే.